పల్నాడంటేనే పంతం, తేడా వచ్చిందో ఖేల్ ఖతం. ఫ్యాక్షన్ ఎఫెక్ట్ తగ్గినా రాజీ లేదన్నట్లే ఉంది అక్కడి రాజకీయం. మామ అల్లుళ్ల మధ్య నువ్వా నేనా అన్నట్టు పెదకూరపాడు ఫైట్ ఉంది. ఎన్నికలకు ముందే మొదలైన వర్గపోరు ఇప్పుడు పీక్స్కి చేరింది. బంధుత్వాన్ని పక్కన పెట్టి పార్టీల కోసం పంతం నీదా నాదా అంటున్నారు అక్కడి లీడర్స్.
అటో ఇటో తేలాల్సిందే, తెగేదాకా లాగాల్సిందే. మామాల్లుళ్ల రాజకీయం. ఇద్దరిది ఒకే ఊరు, ఇద్దరి మధ్య బంధుత్వం కూడా ఉంది. పైగా వరుసకిద్దరు మామ అల్లుళ్ళు. అయితేనే రెండు పార్టీలకు ప్రతినిధులు కావడంతోనే ఇద్దరి మధ్య ఓ రేంజ్లో ఫైట్ నడుస్తోంది. తాడికొండ మండలం పెదపరిమికి చెందిన నంబూరు శంకర్రావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరి పెదకూరపాడు ఎమ్మెల్యేగా గెలిచారు. నాలుగేళ్ల తర్వాత పెదపరిమికే చెందిన భాష్యం ప్రవీణ్ తెరపైకొచ్చారు. ప్రవీణ్ మొదట పెదకూరపాడు నుంచి పోటీకి సిద్ధమైనప్పుడు మామ మీద పోటీ ఎందుకని బంధువులు నచ్చచెప్పారు. దీంతో ఆయన చిలకలూరిపేట నుంచి పోటీ చేయాలనుకున్నారు. అయితే సమీకరణాలు సాధ్యం కాకపోవడంతో భాష్యం ప్రవీణ్కే పెదకూరపాడు టికెట్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. అప్పట్నుంచే మొదలైంది నంబూరి భాష్యం మధ్య యుద్ధం. ఎన్నికల సమయంలో అమరావతి, క్రోసూరులో రెండు పార్టీల కార్యాలయాలను తగలబెట్టుకున్నారు. పోలింగ్ రోజు నియోజకవర్గంలో ఘర్షణలు జరిగాయి. ఫలితాలు వచ్చి ప్రభుత్వం మారాక కూడా దాడులు కొనసాగుతున్నాయి. నెల రోజుల క్రితం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వైసీపీ నేత ఈదా సాంబిరెడ్డిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి కాళ్లు విరగ్గొట్టారు. నంబూరును నియోజకవర్గంలోకి అడుగు పెట్టనివ్వమంటూ టీడీపీ కార్యకర్తలు హెచ్చరిస్తున్నారు. ఇదే సమయంలో అమరావతికి వరదలొచ్చాయి. వరద ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే ప్రవీణ్ ముంపుకు గురైన ఒక్కో పంచాయతీకి సొంతంగా లక్ష రూపాయలు ప్రకటించారు. వరద ప్రాంతాల్లో పర్యటించేందుకు మాజీ ఎమ్మెల్యే కూడా సిద్ధమయ్యారు. అమరావతి మండలం వైకుంఠపురానికి నంబూరు వస్తున్నారు అన్న సమాచారంతో టీడీపీ శ్రేణులు అడ్డుకునేందుకు సిద్ధమయ్యాయి. పద్నాలుగో మైలు దగ్గర రెండు పార్టీల కార్యకర్తలు ఎదురుపడ్డారు. మాజీ ఎమ్మెల్యే అక్కడికి చేరుకునేలోపే మాటామాటా పెరిగింది. దీంతో ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది.
ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ ఇలాగా ప్రతిపక్ష నాయకుల్ని నియోజకవర్గంలోకి రానియకుండా చేసిన సందర్భాలు లేవు. ఆ నియోజకవర్గంలో నేను ఐదు సంవత్సరాలు పనిచేయటం జరిగింది. మరి ఇప్పుడు ఇలాగా చేయటం అనేది దారుణమైన పరిస్థితులు ఉన్నాయి.
టీడీపీ కార్యకర్తలు దాడిలో వైసీపీ నాయకుడి కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. దీంతో నంబూరు గుంటూరు వెళ్లిపోయారు. గతంలోనూ పెదకూరపాడులో ఇలాంటి వాతావరణమే ఉండేది. కాకపోతే అప్పట్లో నంబూరు వర్సెస్ కొమ్మలపాటి మధ్య నువ్వా నేనా అన్నట్లుండేది. ఇసుక తవ్వకాల్లో అక్రమాలకు పాల్పడుతున్నారని అప్పటి ఎమ్మెల్యే శంకర్రావుపై మాజీ ఎమ్మెల్యే కొమ్మలపాటి ఆరోపించారు. అమరావతి ఆలయం దగ్గర ప్రమాణాలు చేసుకుందామని సవాళ్లు విసురుకున్నారు. పోలీసులు అప్రమత్తమై రెండు వర్గాలు ఎదురుపడకుండా నివారించగలిగారు. ప్రస్తుతం నంబూరు వర్సెస్ భాష్యం మధ్య మళ్లీ అదే వాతావరణం కనిపిస్తోంది.
ఎన్నికల ముందు వైసీపీని వీడి టీడీపీలో చేరిన నేతలు ప్రస్తుతం నంబూరుపై గుర్రుగా ఉన్నారంటున్నారు. దీంతో పల్నాడులో ఏ నియోజకవర్గంలో లేని విధంగా పెదకూరపాడులో వర్గ రాజకీయాలు నడుస్తున్నాయి. మామ అల్లుళ్ల మధ్య ముదురుతున్న వైరం చివరికి ఎటు దారితీస్తుందోనని టెన్షన్ పడుతున్నారు పెదకూరపాడు పబ్లిక్.